ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to Meena Tirumala updates. ఈరోజు గురువారం తిరుమల దర్శనం వివరాల గురించి తెలుసుకుందాం. అలాగే వైకుంఠ ఏకాదశికి ఇచ్చే టోకెన్స్లలో మార్పులు చేశారు. ఆ విషయాలను కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్ గురించి కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని కూడా లైక్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో అవ్వచ్చు. ఈ వాట్సాప్ ఛానల్ లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇక vaikunta ekadasi free tokens updates గురించి తెలుసుకుందాం. జనవరి 10, 11, 12వ తేదీలలో ఈ 3 రోజులకు కలిపి 1,20,000 సర్వదర్శనం టోకెన్లను నాన్ స్టాప్గా ఇవ్వనున్నారు. ఈ టోకెన్లు జనవరి 9వ తేదీన ఉదయం 5 గంటల నుంచి ఇస్తారు. ఇంతకు ముందు టీటీడీ వారు 8వ తేదీ నుంచి ఇస్తారు అని తెలిపారు. కానీ ప్రస్తుతం 9వ తేదీ నుంచి ఫ్రీ టోకెన్స్ అయితే ఇవ్వనున్నారు. ఈ మార్పును గమనించగలరు. టోకెన్స్ లేని భక్తులకు ఈ 10 రోజులలో శ్రీవారి దర్శనం అయితే ఉండదు. తిరుమల శ్రీవారి ఆలయంలో జనవరి 10 నుండి 19వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి తిరుపతి, తిరుమలలో సర్వదర్శనం టైం స్లాట్ టోకెన్లను ఇష్యూ చేయనున్నట్లు టీటీడీ ఈవో శ్యామలరావు గారు తెలిపారండి. జనవరి 10, 11, 12వ తేదీలకు సంబంధించిన మొదటి 3 రోజులకు జనవరి 9వ తేదీన ఉదయం 5 గంటల నుండి 1,20,000 టోకెన్లను జారీ చేశామని, ఆ తరువాత 13వ తేదీ నుంచి ఏ రోజుకి ఆ రోజు ముందు రోజు టోకెన్లు ఇష్యూ చేయనున్నారు. ఇక తిరుపతిలోని Ramachandra Pushkarini, Bhudevi complex, Jeevakona high school, municipal ground, Srinivasam, Vishnu Nivasam, Bairagapattada Ramanaidu school, అలాగే ఎంఆర్పల్లి స్కూల్తో పాటు తిరుమలలో బాలాజీ నగర్ కమ్యూనిటీ హాల్లో తిరుమల స్థానికుల కొరకు కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. తిరుపతిలోని 8 కేంద్రాలలో 87 కౌంటర్లు, తిరుమలలో 4 కౌంటర్లు కలుపుకొని మొత్తం 91 కౌంటర్లు ఏర్పాటు చేయనున్నారు. ఇక భక్తులు ఆధార్ కార్డులు చూపించి టోకెన్లు అయితే తీసుకోవచ్చు. ఇక ఈరోజు దర్శన వివరాలు కూడా తెలియజేస్తాను. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం కంటే ఎక్కువగా ఉన్నారు. ఈరోజు ఉదయం 5 గంటలకు వైకుంఠంలోని అన్ని కంపార్ట్మెంట్స్లలో మాత్రమే ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు. అలాగే నారాయణగిరి షెడ్స్ అన్నీ ఫుల్ అయ్యి బయట ఉన్న క్యూ లైన్లో కూడా భక్తులు వెయిట్ చేస్తున్నారు. ఈ వైకుంఠంలోని కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా 18 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. నిన్నటి రోజున ఉదయం నుంచి వైకుంఠంలోని అన్ని కంపార్ట్మెంట్స్ ఫుల్ అయ్యి నారాయణగిరి షెడ్స్ అన్నీ కూడా ఫుల్ అయ్యి బయట ఉన్న క్యూ లైన్లో భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక ఈరోజు ఉదయం శ్రీ సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా 18 గంటల నుంచి 20 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉంది అండి. ఇక స్వామివారి దర్శనం కోసం వెళ్లే భక్తులు ఎక్కువగా ఉంటే దర్శన సమయం కూడా పెరుగుతుంది. ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా 4 నుంచి 7 గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. నిన్నటి రోజున బుధవారం రోజున శ్రీవారిని 73,301 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. 26,242 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. 4,14,00,000 రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలు అండి. నిన్నటి రోజు శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు 15 నుంచి 20 గంటల సమయంలో దర్శనమైనది. ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకైతే 4 నుంచి 7 గంటల సమయంలో దర్శనమైనది. అలాగే 300 రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికైతే 2 నుంచి 5 గంటల సమయంలో దర్శనమైనది. ఈ వీడియో చూస్తున్న వారు వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఇక ఈ రోజు గురువారం సర్వదర్శనానికి సంబంధించిన ఎస్ఎస్టి టోకెన్స్ ఇచ్చారు. ఈ రోజు టోకెన్స్ ఎస్ఎస్టి టోకెన్స్ ఉదయం 6 గంటల లోపు టోకెన్స్ కోటా పూర్తయ్యాయి. ఇక ఈరోజు శ్రీవారి మెట్టుదారిలో కూడా టోకెన్స్ అయితే ఇచ్చారు. ఈ టోకెన్స్ ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి ఇవ్వనున్నారు. ఇక ఈరోజు టోకెన్స్ 2000 టోకెన్స్ మాత్రమే ఇచ్చారు. ఈరోజు ఉదయం 6:15 1449 టోకెన్స్ అయితే ఉన్నాయి. ఇక తిరుపతిలో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ లేదా శ్రీవారి మెట్టుదారిలో ఇచ్చే టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయి అన్నది టోకెన్స్ కోసం వెళ్లే భక్తులను బట్టి అందుబాటులో ఉంటాయి. కాబట్టి టోకెన్స్ కోసం వెళ్లే భక్తులు ఉదయం త్వరగా వెళ్తేనే టోకెన్స్ దొరికే అవకాశం ఉన్నది. ఇక టోకెన్స్ కోసం భక్తులు ఎక్కువగా ఉంటే ఉదయం 4 లేదా 5 గంటల లోపల అయిపోయే అవకాశం ఉన్నది. రష్ తక్కువగా ఉంటే ఉదయం 7, 8 గంటలకు వెళ్ళిన టోకెన్స్ అయితే తీసుకోవచ్చు. ఇక తిరుమలలో ఆఫ్లైన్లో సిఆర్ఓ వద్ద రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని రూమ్స్ అయితే తీసుకోవచ్చు. ఈరోజు ఉదయం 6:15 50 రూపాయలు మరియు 100 రూపాయల రూమ్స్ కలిపి 491 రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఈరోజు ఉదయం మొత్తం 966 రూమ్స్ మాత్రమే ఖాళీగా ఉన్నాయి. ఈ 491 రూమ్స్ అయిపోయిన తర్వాత, రూమ్స్ ఖాళీ అయిన తర్వాత రూమ్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి రూమ్స్ అయితే ఇస్తారు. ఇక ఈ వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం వలన శ్రీవారి భక్తులు ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని కూడా లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.